క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. పరిశుద్ధుడైన దేవుడు, పవిత్రుడైన దేవుడు, పరమందు ఇహమందు అధికారం కలిగిన దేవుడు, సమస్తాన్ని మానవాళి కొరకు చేసిన దేవుడు, సమస్తమును మనకు దయచేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు మనల్నందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. ప్రత్యేకంగా సీయోను మందిర ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం వెలువడుచున్న ఈ క్లుప్త సందేశాలకు మిమ్మను ఆహ్వానిస్తూ ఉంటున్నాము. ప్రతి మంగళవారం ఉదయము ఆరున్నర గంటల నుంచి పదిహేను నిమిషాలు, only fifteen minutes, some time fourteen minutes, కొన్నిసార్లు ఒకవేళ ఒక నిమిషం ఎక్కువైతే పదహారు నిమిషాలు. కానీ క్లుప్త సందేశాల ద్వారా మేము ఆశీర్వదించబడ్డాము, మాకు ఆత్మీయ మేలు కలిగి కలిగింది అని కొంతమంది వారిస్తున్న సాక్ష్యాలను బట్టి కూడా నేను ప్రభువుకు వందనాలు. సమస్త ఘనత మహిమ ప్రభు ప్రభావములు ఆ ప్రభువునకే చెందునుగాక. ప్రియ ప్రేక్షకులు, మరి యూట్యూబ్లో ఈ వాక్యం వస్తుంటుండగా ఒకవేళ మీరు ఈ యొక్క సందేశం మీకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ఉంటే మీరు చేయవలసినదంతా, లేదా మా విజ్ఞాపన ఏంటి అంటే, మీరు దీవించబడ్డారు కాబట్టి మీరు ఇతరులకు దీవెనకరంగా ఉండాలని ఆశిస్తున్నాం. మాకు దీవెనకరంగా కాదు, మీరు దీవెనకరంగా ఇతరులకు. ఎప్పుడైతే మీరు ఇతరులకు దీవెనకరంగా ఉంటారో ప్రభు మిమ్మలను ఆశీర్వదించి దీవించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఇది మరి యొక్క టైటిల్తో నేను మీ మధ్యకు రావడం జరిగి ఉంటా ఉంది. చూడాలనుకున్నావా? మానవుడు చాలా నూతనమైనవి చూడాలని ఆశిస్తూ ఉంటున్నాను. చాలామంది ప్రపంచ దేశాల్లో, అనేక దేశాల్లో చాలామంది నిన్న అమెరికా దేశ దేశం యొక్క నలభై ఏడవ మరి ప్ర ప్రెసిడెంట్ను మరి ఎన్నుకోవడమే కాకుండా నిన్నటి దినంన ఆయన ఓత్ టేకింగ్ తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక ఒక హస్తమేమో ఆ యొక్క పుస్తకం మీద పెట్టించారు, ఇంకో హస్తం అవును నేను చెప్పేదంతా నిజంగానే చెప్తాను అని ఆ పరిశుద్ధ గ్రంథము అనే పుస్తకం మీద వారి పే వారి యొక్క చేయి పెట్టించడం జరిగి ఉంటా ఉంది. సో ప్రపంచ దేశాలంతా చూడాలనుకున్నారు ఎలా జరుగుతుంది ఏమని. మన వ్యక్తిగత జీవితంలో చాలాసార్లు చూడాలనుకుంటాం, ఈ ఏరోప్లేన్ ఎలా పెద్దది వచ్చిందంటే చూడాలనుకుంటాం, లేదా ఇంకెవరో ఒక ఘనుడు వస్తా, లేదా ఒకరు ఎవరో వస్తారు వారిని చూడాలనుకుంటా ఉంటాం. ఆ విధంగానే రెండు వేల సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి కూడా చూడాలా అని అనుకున్నాడు. అందరూ చూడాలనుకున్నారు. ప్రత్యేకించి ఈ వ్యక్తి నేను తప్పకుండా చూడాలి అని అనుకున్నాడు. పరిశుద్ధ గ్రంథములో ఆ వ్యక్తిని గురించి లిఖితం చేయబడి ఉంటా ఉంది. అతని పేరు జక్కయ్య అని పిలువబడతా పిలువబడుతూ వచ్చాడు. ఈ యొక్క పుస్తకంలో కొత్త నిబంధనలో నాలుగు మూడవ పుస్తకం లూకా సువార్త, శుభవార్త కాబట్టి దాన్ని సువార్త అన్నాడు. ఒక ఒక వైద్యుడు ఈ పుస్తకాన్ని రాశాడు. అతని పేరు లూకా. ఈ పంతొమ్మిదవ అధ్యాయంలో ఈ వ్యక్తిని గురించి ప్రత్యేకంగా అక్కడ లిఖితము చేయబడినట్లు మనము ఆ వాక్యంలో కూడా చూసి ఒక చాలా ఏంటి ఏం జరిగింది అంటే, ఆనాడు ఎరు యెరికో పట్టణం గుండా లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అలా వెళ్తా ఉన్నప్పుడు అందరూ చాలా పెద్ద జనసమూహం ఆయనను వెంబడిస్తూ ఉన్నారు. చాలామంది ఆయనను చూడాలి. ఎందుకు చూడాలనుకున్నారంటే, ఆయన రోగులను బాగు చేశాడు, బాధలు వేదనలో ఉన్న వారిని ఆయన వారికి కావాల్సిన అవసరత తీర్చాడు, కన్నులు లేని వారికి కన్నులు ఇచ్చాడు, చేతులు లేని వారికి చేతులు ఇచ్చాడు, పక్షవాయువు గలవాన్ని పడకమించి లేవనెత్తాడు, ఆఖరికి చనిపోయిన లాజరు అనే వ్యక్తిని కూడా ఆయన లేపినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఒక ఒక సంఘటనలో కొంతమంది ఒక ఒక ప్రధా ఒక యా మరి సంఘంలో మరి పెద్దగా ఉంటున్న ఒక వ్యక్తి ఆయన దగ్గరికి వచ్చి ఆయనను అడుగుతున్నాడు, అయ్యా నా కుమార్తె చావడానికి సిద్ధంగా ఉంటా ఉంది, నువ్వు నా ఇంటికి వచ్చి నా కుమార్తెను బాగు చేస్తావని విశ్వాసంతో నీ దగ్గరికి వచ్చానని. యేసు అన్నాడు, నేను వస్తాను అని చెప్పాడు. యేసు వెళ్తా ఉంటే మరికొన్ని సంఘటనలకు ఎదురయ్యాయి. ఆ తర్వాత అక్కడ నుంచి ఆ యజమాని లేదా ఆ వ్యక్తి దగ్గర నుంచి, యాయిరు ఆయన పేరు, ఆయన దగ్గర ఆయన దగ్గర నుంచి కొంతమంది వచ్చి, పనివారు వచ్చి, ఎందుకు బోధకుని తొందర పెడతా ఉన్నావు, నీ కుమార్తె చనిపోయింది అని చెప్పారు. అలా ఆ పరిస్థితి ఎలా ఉంటుంది? ఆయనేమో యేసును చూచి యేసుని తీసుకొని వెళ్ళాలనుకున్నాడు. నీ కుమార్తె చనిపోయింది అని చెప్పినప్పుడు యేసు అంటాడు, భయపడకుము, నువ్వు నమ్మిక మాత్రము ఉంచుము అని చెప్పాడు. యేసు ఆ ఇంటికి వెళ్ళాడు. చేయి పట్టుకొని ఆ చిన్నదాన్ని, పన్నెండు సంవత్సరాల వయసు చిన్నదాన్ని చేయి పట్టుకొని తల్లి తాకుమి అని పలుకగానే ఆ చిన్నది లేచింది, కార్యం జరిగింది. ఇవన్నీ చూసిన ప్రజలు, ఇటువంటివన్నీ చూసిన ప్రజలు యేసును జనసమూహము వెంబడిస్తూ వచ్చాడు. యేసు ఏదో ఒక సినిమా యాక్టర్ కాదు, ఇంకా ఏదో కాదు. చెప్పాలి అంటే ఆయన దేవుని కుమారుడు అని పిలువబడినట్టు వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. దేవుని కుమారుడు మనుష్య కుమారుడుగా కావడానికి కారణం మానవాళిలో మనుష్యునిలో కలిగిన పాపాన్ని తొలగించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఆయన పరమున దేవుని కుమారుడిగా ఉంటున్న యేసుక్రీస్తు ప్రభువు నరరూపము దాల్చాడు, భూమి మీద నరుడిగా జన్మించాడు. ఆయన ఈ లోకములో జీవించినప్పుడు మూడున్నర సంవత్సరాలు ఈ విధంగా అనేకులకు వారి వారి యొక్క అవసరతలను తీర్చిన దేవుడిగా ఉంటా ఉన్నాడు. ఈ సంఘటనలో ఇక్కడ యెరికో గుండా ఆయన పోతా ఉంటే సుంకరి సుంకపు గుత్తదారుడు ధనవంతుడునైన జక్కయ్య అను పేరు గల ఒకడు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంటుంది. He is the rich man. అతడు ట్యాక్స్ కలెక్టర్, ఎంతో ద్రవ్యం ఆయనకు వస్తూ ఉంటుంది, మంచి ధనికుడు కూడా. అతడు యేసును చూడగోరా గోడ గోరినట్టు మనం చూస్తున్నాం. మరి ఆయన సమస్య ఏదో మనకు తెలియదు. ధనము ఉంది, సమస్తము ఆయనకున్నది, కొదువ ఏది కూడా లేదు. కానీ జీవితంలో అతడు తలంచినది యేసును చూడగోరినది బైబిల్లో కనిపిస్తుంది. పంతొమ్మిదవ అధ్యాయము లూకా సువార్త బిదొరకలో బైబిల్ లేకుంటే ఏమీ పర్వాలేదు, ఈ మాటలు మీరు వినండి. ఒకవేళ బైబిల్ కూడా ఉంటే నాకు బాగుంటుంది కదా అంటే, మీరున్న స్థలంలో ఏ పట్టణంలో ఉన్నారు, ఏ గ్రామంలో ఉన్నారో తెలియదు. ఎక్కడైనా మీరు వెళ్తే ఒక చర్చ్కి వెళ్ళి నాకు బైబిల్ కావాలంటే వారు ఒక న్యూ టెస్ట్మెంట్ అని ఇస్తారు, కొత్త నిబంధన. దాంట్లో ఈ సంఘటనలన్నీ లిఖితం చేయబడి ఉంటున్నాయి. ఒక వ్యక్తి అంటాడు, నా జీవితంలో ఎంతో బాధ వేదన ఉండింది, కానీ ఎప్పుడైతే ఈ గ్రంథాన్ని నేను తీసుకొని చదవడం మొదలుపెట్టానో నా జ్ఞానం పెంపొందమే కాకుండా వాస్తవాలు నిజాలు నేను తెలుసుకోగలిగినానని. ప్రియ ప్రేక్షకులు, ఒకవేళ నీ దగ్గర లేదేమో బైబిల్ అనేది, ఒకవేళ నీ దగ్గర చిన్న న్యూ టెస్ట్మెంట్ మీరు కొనుక్కుంటే మేము తప్పకుండా మా సంఘంలో మేము అది చేస్తాం. ఎవరైనా కానీ సంఘానికి వస్తే వారు చక్కగా ఒక న్యూ టెస్ట్మెంట్ వారు తీసుకొని వెళ్ళొచ్చు అని కూడా మేము తెలియచేస్తూ ఉంటాం. సరే, ఈయన ఒక ధనికుడుగా ఉంటున్నాడు, అంతేకాకుండా ట్యాక్స్ కలె గుత్తదారుడు అంటే ట్యాక్స్ కలెక్టర్గా కూడా ఉంటున్నాడు. ఎందుకు ఆ తలంపు అతనికి వచ్చిందో తెలియదు, కానీ అతడు యేసును నేను చూడాలా అని జన సమూహము అతన్ని వెంబడిస్తున్నారు. అందరూ ఆయన కంటే పొ పొడుగా ఉన్నాడు. జక్కయ్య అనే వ్యక్తి మటుకు పొట్టివాడుగా ఉంటున్నాడు. పొట్టివాడు యేసును చూడాలంటే వీరి పై నుంచి చూడాలి, అతనికి వీలు కావటం లేదు. కానీ ధనవంతుడైన జక్కయ్యకు ఒక మంచి తలంపు వచ్చింది. ఇప్పుడు నేను ఎలా చూడలేకపోతున్నానని పరుగు పరుగున అక్కడ ఉండి ఒక చెట్టు ఎక్కేశాడు. ఆ చెట్టు పేరు కూడా అక్కడ లిఖితం చేయబడింది, మేడి చెట్టు అని అక్కడ లిఖితం చేయబడి ఉంటుంది. సో జక్కయ్య పరుగు పరుగున వెళ్ళి మేడి చెక్కే చెట్టు నేను ఎక్కితే అందరికంటే ఎంత పొడవుగా ఉన్నా వారికంటే నేను పైకిగా ఉంటాను. నేను కింద నుంచి యేసుని చూసే బదులు నేను పైకి వెక్కి నేను యేసు ప్రభును చూడ, మంచి తల, మంచి ధనవంతుడు కదా, అంతేకాకుండా గుత్తదారు, ట్యాక్స్ కలెక్టర్, చాలా ఐడియాస్ ఆయనకుంటే ఒక ఐడియా వచ్చేసింది. ఆ మేడి చెట్టు ఎక్కినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. కానీ జక్కయ్య జీవితంలో ఏదో కొరత ఉంటా ఉంది. యేసు జక్కయ్య జీవితంలో కొరత ఉంది కాబట్టి ఆ కొరతను తీర్చుకోవడం ఎందుకని ఏమీ కూడా బైబిల్లో లిఖితం చేయలేదు. కానీ యేసును చూడగోరెను అన్న మాట కనిపిస్తుంది. నీ జీవితంలో కూడా జక్కయ్య వంటి పరిస్థితి కలిగి అన్నీ నీకు బాగానే ఉన్నాయి, ఎక్కడనో ఒక కొరత కనిపిస్తుంది. అన్నీ నీకు బాగానే ఉన్నాయి కానీ నువ్వు పొందాల్సినది నీకు దొరకటం లేదు. అందుకే సతమత అయిపోతున్నావు. ఎవరిని అడిగినా ఎవరు నీకు సరైన జవాబు ఇవ్వటం లేదు. నీ జీవితంలో ఏదో నువ్వు ఊహించింది నీ జీవితంలో జరిగింది, దాన్ని తొలగించే ప్రయత్నాలు చేస్తున్నావు, అవి తొలగిపోవటం లేదు. ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, నేను ప్రకటిస్తున్న లోక రక్షకుడైన ప్రభు అంటున్నాడు, నీవు ఏది పొందాలనో దానిని నేను దయచేయగలిగిన శక్తిమంతుడను అంటా ఉన్నాడు. నా దగ్గరికి వచ్చే బైబిల్ ఇంకా చక్కని మాట ఉంది, ప్రయాసపడి భారము మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను పిలుస్తా ఉన్నాడు. రండి, నేను మీకు ఏమి కావాలనో ఇస్తానని. కానీ ఈ సంఘటనలో యేసయ్య జక్కయ్య తన తలంపుల మీదనే ఉన్నాడు, తన జ్ఞానం మీద ఆధారపడతా ఉన్నాడు. ఏ విధంగానైనా ఆయనను చూడాలా అని అనుకుంటా ఉన్నాడు. ఆ మేడి చెట్టు అతడు ఎక్కాడు. జనసమూహము యేసయ్యను, యేసు ప్రభుని వెంబడిస్తూ ఉన్నది. వెళ్తా ఉన్నాడు, జనసమూహం వస్తూ ఉంది. ఈ మేడు చె మేడి చెట్టు వచ్చే సమయానికి యేసయ్య అక్కడ నిలబడిపోయాడు. బైబిల్లో ఇంకో అద్భుతమైన సంఘటన ఉంటా ఉంది. అక్కడ వాడు గుడ్డివాడు ఆ త్రోవ పక్కల కూర్చొని ఉన్నాడు, అరుస్తా ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము. అందరూ అన్నాడు, ఏయ్ నిశ్శబ్దంగా ఉండు, నువ్వు అరవద్దు, యేసయ్య వస్తున్నాడు అని వాడు వానికి చెప్తా ఉంటే అయినా వాడు ఇంకా బిగ్గరగా దావీదు కుమారుడా నన్ను కరుణించి. ఆ కేక జనసమూహము కేక కంటే వీడి కేక యేసు చెవులలోనికి వెళ్ళిపోయింది. బైబిల్లో రాయబడింది, యేసు నిలిచెను అన్నాడు. యేసు నిలవడమే కాకుండా వాని వైపు చూచినట్లు చూస్తున్నాం. అంతేకాదండోయ్, ఏం కావాలని అడిగాడు. వాడు తనకి ఏవి కావాలో యేసయ్యకు చెప్పేశాడు. అదనం యేసు వాని అక్కరను తీర్చాడు. ఇది నా ప్రభు అంటా ఉన్నాడు, నీవు నాయందు విశ్వాసం ఉంచితే నీవు నేను అడుగు వాటిని నేను ఇస్తానంటా ఉన్నాడు. మత్తయి ఏడు ఏడులో అంటాడు, అడుగుడి మీకు ఇవ్వబడి. ఇంగ్లీష్లో ask and it shall be given అన్న మాట మనకు కనిపిస్తుంది. అంటా ఉన్నారు. ఉన్నారా ఎవరైనా ఆ విధంగా? నన్ను అడుగు నీకు ఇస్తాను, నువ్వు నన్ను అడుగు నేను ఒక ఐదు లక్షలు నీకు ఐదు లక్షలు ఎందుకు, ఐదు వేలు ఇస్తానని చెప్పేవారు ఉంటా ఉన్నారా? అక్కడ ఇక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు, ఎక్కడా నీకు ఏమీ దొరకటం లేదమ్మ. కానీ యేసయ్య అంటున్నాడు, నన్ను అడుగు, నేను నీకు ఇస్తాను. కానీ ఎక్కడ ఎక్కడ నుంచి ఇస్తానంటే ఆయన సర్వ సృష్టికర్త అని వాక్యం సెలవిస్తూ ఉంటుంది, సర్వాధికారి అని వాక్యం సెలవిస్తా, ఇవ్వగలిగిన శక్తి ప్రభావము ఆయనలో ఉంటా ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఆనాడు యేసయ్య ఆ మేడు చెట్టు దగ్గరికి వచ్చే సమయానికి నిలబడిపోయాడు. అందరూ ఆశ్చర్యపడిపోయాడు, ఏంటి ఇంత జన సమూహము ఆయనను వెంబడిస్తూ ఉంటే యేసు ఎందుకు నిలబడిపోయాడు? యేసు నిలబడమే కాకుండా యేసయ్య ఒక వ్యక్తి తనను చూడగోరాడు అన్న అన్న సంఘటన అన్న విషయము యేసు ఎరిగి ఉన్నాడు. తనను జక్కయ్య చూడగో చూడాలి అని ఆశిస్తూ ఉన్నాడు. అందుకే యేసయ్య ఆ మేడి చెట్టు దగ్గరకు వచ్చి తనను చూడాలనుకున్న జక్కయ్య వైపు చూచాడు. చెట్టు వైపు కాదు, ఆయన ఏది జక్కయ్య వైపు చూచాడు. చూచి బైబిల్లో ఆయన గురించి అచ్చి మంచి మాట అక్కడ లిఖితం చేయబడి ఉంటుంది. చూడండి, నాలుగో వచనంలో జక్కయ్య ఆ త్రోవను రా యేసు ఆ త్రోవను రానై ఉన్నాడు కనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయన చూడడానికి ఒక మేడి చెట్టు ఎక్కాను. యేసు ఆ చెట్టు దగ్గరికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పే. ప్రియ ప్రేక్షకులు, యేసును చూడాలనుకున్న జక్కయ్య యేసు ద్వారా పిలువబడ. నువ్వు కూడా ఎవరో ఎక్కడి దగ్గరకో వెళ్తా ఉంటావు, అక్కడికి వెళ్తావు, ఇక్కడికి వెళ్తావు, కానీ నీకు ఏమీ కూడా సహకారం దొరకటం లేదు, సహాయం దొరకటం లేదు, నిరుత్సాహమే ఎదురవుతుందేమో. కానీ నేను ప్రకటిస్తున్న గొప్ప మహాఘనుడైన యేసు ప్రభు అంటా ఉన్నాడు, నేను నీ దగ్గరికి వచ్చాను, నేను నీ దగ్గరికి వచ్చాను. పరమును విడిచి ఇహలోకానికి ఆయన వచ్చిన కారణం మానవుని ప్రేమించి, మానవునిలో ఉన్న అపవిత్రతను తొలగించి, అపవిత్రతను తొలగించి మానవుల్లో పరిశుద్ధతను పోసి, మానవుడు ఒకనాడు తనతో కూడా నిత్య నివాసములో ఉండాలని ఆశించిన దేవుడు మనుషులను వెతికి రక్షించడానికి వచ్చాడని ఇదే అధ్యాయంలో మొదటి వచనం తెలియచేస్తూ ఉంటుంది. ఆనాడు వచ్చాడు, మేడి చెట్టు దగ్గరికి యేసు ప్రభు వచ్చాడు. వచ్చి ఆ మేడి చెట్టు దగ్గర నిలబడి పైకి చూచి పేరు పెట్టి పిలుస్తా. నేను ప్రకటించే దేవుడు, నేను ప్రకటించే దేవుడు నీ పేరు ఎరిగి ఉన్నాడు. నీ పేరు ఒక ప్రధానమంత్రికి తెలియదేమో, నీ పేరు ఒక మినిస్టర్కి తెలియదేమో, నీ పేరు ఒక ఐఏఎస్ ఆఫీసర్కి తెలియదేమో, కానీ నేను ప్రకటిస్తున్న రాజాదిరాజు ప్రభువులకు ప్రభువు నీ పేరు ఎరిగి ఉన్నాడు. ఇంకో గ్రంథంలో అంటాడు, నీవు తల్లి గర్భమందు రూపింపబడక ముందే నేను నిన్ను ఎరిగి ఉన్నాను అంటాడు. అదిరం పైకి చూచాడు యేసయ్య, పై కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేను నీ ఇంటికి. జనసమూహం ఆయనను వెంబడిస్తూ ఉంటే ఆ జనసమూహం అంతా ఆయన పట్టించుకోలేదు. కానీ ఆ మేడి చెట్టు మీద ఉంటున్న జక్కయ్య యేసును చూడాలని ఎంతో ఆశతో ఉంటే, నేను నీ ఇంటికి వస్తాను జక్కయ్య దిగు అన్నాడు. జక్కయ్య ఎంతో సంతోషంతో మరి దుమికాడా, ఏం చేశాడో తెలియదు, యేసును తన ఇంటికి తీసుకుని, ఎప్పుడైతే యేసును తన ఇంటికి తీసుకువెళ్ళారో చుట్టుపక్కల వారు సనుగులు గినుగులు చేశారు. కారణం, ఇతడు ఇతడు ట్యాక్స్ కలెక్టర్గా ఉంటున్నాడు, సుంకపు గుత్తదారుడుగా ఉంటున్నాడు, కొల హేళన చేసి ఈయన ఇంటికి యేసు వెళ్తున్నాడని. కానీ అతని ఇంటికి యేసు వెళ్ళి ఆయన చూచి, నేను నీ ఇంటికి వస్తానని ఎప్పుడైతే యేసు చెప్పాడో, జక్కయ్య అంటున్నాడు. అద్భుతమైన మాట అతడు పలికినట్టు మనం చూస్తున్నాం. పంతొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వచనం నేను చదవాలి, ఉండేది ఉన్నట్టు మీకు చదివి వినిపించాలి. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతునని ప్రభువుతో చెప్పాను. యేసు ఏమీ చెప్పలేదు. యేసు అతని ఇంటికి వెళ్ళాడు. ప్రజలు ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ఏమీ మాటలేదు మాటలేడు మాటలాడలేదు. కానీ ఎప్పుడైతే యేసును చూచాడో తన హృదయంలో ఉండే తప్పిదాలన్నీ అన్నీ చెప్పేస్తా ఉన్నాడు. జక్కయ్య అంటున్నాడు, ఈయన లోకరక ఈయన ఈయన నా కొరకే వచ్చాడు, ఈయన నా కొరకే వచ్చాడు, రక్షణ నాకు తీసుకొని వచ్చాడు, ఇక నాకు వేరే దాంతో అంతా పని. యేసయ్య, బీదల దగ్గర తీసుకునే సగం నేను ఇచ్చేస్తానయ్యా. ఇదిగో ఎవరిదైనా అన్యాయంగా తను ఎరిగి ఉన్నాడు, అన్యాయంగా సంపాదించాడని నేను అది తిరిగి నాలుగంతలు వారికి ఇచ్చేస్తానన్న యేసయ్య అంటాడు. ఇతడు కూడా అబ్రహాము కుమారుడే, ఎందుకంటే ఇతని ఇంటికి రక్ష. ప్రియ ప్రేక్షకులు, ఇది ఆనాడు జక్కయ్య యేసును చూడగోరాడు. యేసే తన ఇంటికి వచ్చాడు. యేసు జక్కయ్య హృదయంలోనికి ఎప్పుడైతే వెళ్ళిపోయాడో, జ జక్కయ్యలో ఉండే పాత జీవితం అంతా, పాపంతో కూడిన జీవితం అంతా బయటకు పడేసేసాడు. అంటా ఉన్నాడు, నేను అన్యాయం చేసిన వారికి తిరిగి ఇచ్చేస్తాను. మీరు అంటారేమో, అయ్యా నా దగ్గరనే లేదు, నేను ఎక్కడ నుంచి ఇస్తానుమో. నీవు ఏమిస్తావో అది కాదు. ఒకవేళ యేసుకు అంగీకారం కానిదేదైనా జక్కయ్య తెలుసుకున్నాడు, యేసుకు అంగీకారం కానిది తనలో ఉందని తెలుసుకున్నాడు, దానిని బయటికి వేశాడు. యేసు ద్వారా రక్షణ పొందినట్లు వాక్యంలో చూస్తున్నాం. ప్రియ ప్రేక్షకులు, చూడాలనుకుంటున్నావా ఈ రక్షకుని? అప్పుడు వచ్చాడు కదండి, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఈ రక్షకుడు అని నువ్వు అనుకుంటావేమో. యేసయ్యా, ఇదిగో నా జీవితాన్ని నేను సరి చేసుకుంటున్నాను. ఆనాడు జక్కయ్య ఇంటికి వచ్చావు, నా హృదయములోనికి నువ్వు రా అయ్యా అని నువ్వు పిలిస్తే యేసయ్య నీ హృదయములోనికి వస్తాడు. నీ నీలో ఉంటున్న ఆయనకు అంగీకారం కానివి వాటిని తొలగించేస్తాడు. ఎప్పుడైతే యేసయ్య నీ హృదయంలోనికి వేస్తాడో అపవిత్రత బయటికి పోతుంది, పవిత్రత నీలోనికి వస్తుంది. పరిశుద్ధుడైన దేవుడు నీ హృదయంలో ఉంటాడు. నీవు ఏమి అడిగినా ఆయన, జక్కయ్య అంటున్నాడు, నాకు ఇంకేమక్కర్లేదు, యేసయ్య నా నాకు నా ఇంటికి వచ్చేసాడు. అడుగుతావా ఇది నా అయ్యా నిన్ను చూడాలని, నన్ను క్షమిస్తే, నువ్వు నాకు క్షమించి నా హృదయంలోనికి వస్తే నీ కొరకు జీవిస్తానంటే యేసయ్య అంటున్నాడు, నీ ధనము సమస్తాన్ని నేను నా దగ్గర పెట్టుకున్నాను, నువ్వు వచ్చేస్తావు, ఒక దినం నేను నిన్ను తీసుకొని వెళ్తాను, ఇవి అవన్నీ నీకు ఇస్తానంటున్నాడు. ఆశిస్తున్నావా యేసయ్యని చూడాలని? ఆశిస్తున్నావా యేసు దగ్గర నుంచి పొందాలని? ఆశిస్తున్నావా ప్రభువు నీకు రక్షకుడిగా ఉండాలని? ఆశిస్తున్నావా ఆయనను నీ దేవునిగా నువ్వు అంగీకరించాలని? అలా ఒకవేళ తలుస్తా ఉంటే ఎందుకు నాతో కూడా కలిసి ప్రార్థనలో ఏకీభవించకూడదు? పరిశుద్ధుడైన తండ్రి స్తోత్రం. ఆనాడు జక్కయ్యకు మీరు వస్తున్నారని విన్నాడు, మిమ్మల్ని చూడగోరాలాడు, మిమ్మల్ని చూడాలని ఆశించాడు. కనిపించరని మేడచ్చి మీరే వెళ్ళి జక్కయ్య వచ్చాయి, నేను మీ ఇంటికి వస్తున్నానన్నారు. జక్కయ్య మీరెవరో తెలుసుకున్నాడు, హృదయం ఇచ్చేశాడు, తన అన్యాంగ సంబంధించినదంతా ఇచ్చేసేసాడు. మీ ద్వారా ఇతడు కూడా అబ్రాహాము కుమారుడే అని పలకబడిన మాటలు. ఎందరైతే ఇద్దరం ఈ దేవుడు నాకు కావాలి, నేను చూడాలని ఆశిస్తున్నామంటే మీరు మాకు ప్రత్యక్షమయ్యే దేవుడవు నాయన. ఎందరైతే ఇద్దరం మిమ్మల్ని కోరుకున్నారో వారి హృదయాల్లో మీ గొప్ప కార్యాలను జరిగించమని, సఫలపరచమని, ఆనంద సంతోషము దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించును గాక. ఒకవేళ ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలంటే అక్కడ ఫోన్ నంబర్స్ ఉన్నాయి, మీరు కాల్ చేయండి, తప్పకుండా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రభు దీవించును గాక.
మంటి నుండి మానవాళిని జీవము పోసి జీవాత్మగా చేసావు. జీవము పోసి జీవాత్మగా చేసావు. సాగిలపడెదా దయాళుడా.